హైదరాబాద్లో ఇల్లు కొనడానికి డబ్బులు అవసరమని గ్రామస్తులను నమ్మించి మాయమాటలు చెప్పి రెండు కోట్లకు పైగా అప్పులు చేసి అన్నదమ్ములు ఉడాయించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సంవత్సరాలుగా గ్రామంలో అందరితో మంచిగా ఉంటూ ఒకరికి తెలియకుండా ఒకరి వద్ద అప్పులు చేసి మోసం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని గొల్నేపల్లి గ్రామానికి చెందిన కొర్లపల్లి వెంకటేశ్వర్లు, ప్రశాంత్, అనిల్ అన్నదమ్ములు కిరాణా వ్యాపారం నడుపుతూ పది సంవత్సరాల నుంచి గ్రామస్తులతో మంచిగా ఉండేవారు. ఈ క్రమంలో అందరికీ మాయమాటలతో పెద్ద ఎత్తున ఒకరికి తెలియకుండా ఒకరి వద్ద వెయ్యి నుంచి ఏడు లక్షల వరకు అప్పులు చేసి ఉడాయించారు అన్నదమ్ములు. చిన్న సోదరుడైన అనిల్ ఓ ప్రైవేటు బ్యాంకులో పనిచేస్తున్నాడు. అన్నదమ్ములు గ్రామస్తులను మచ్చిక చేసుకుని మర్యాదగా ఉంటూ చాలామంది నుంచి పెద్ద మొత్తంలో నగదును అప్పుగా తీసుకున్నారు. తొలి రోజుల్లో వారు అడిగినప్పుడు తిరిగి అసలు వడ్డీ కలిపి ఇచ్చేవారు. మరికొందరికి ప్రతి నెల వడ్డీ చెల్లించేవారు. ఇలా చేయడంతో రుణదాతలకు నమ్మకం కలిగింది. నగదును అప్పుగా ఇవ్వడమే కాకుండా అతని వద్ద చిట్టీలు కూడా వేయడం ప్రారంభించారు. ఇదే అదనుగా భావించిన వెంకటేశ్వర్లు, ప్రశాంత్ సిటీలో ఇల్లు కొనుగోలు చేస్తున్నామని డబ్బులు కావాలని పలువురు నుంచి రెండు కోట్లకు పైగా అప్పులు చేశారు. జూలై పదిహేనున ఇంటికి తాళం వేసి ప్రశాంత్ వాళ్ళ వదినకు ఆరోగ్యం బాగోలేదు, ఆసుపత్రికి పోతున్నామని గ్రామస్తులకు చెప్పి ఉడాయించారు. సదరు అన్నదమ్ములు ఎంతకు ఇంటికి రాకపోవడంతో అప్పులిచ్చిన వారికి అసలు విషయం అర్థమైంది. లబోదిబోమంటూ గుండెలు బాదుకుంటున్నారు. పైసా పైసా కూడబెట్టుకుని తమ కుటుంబాలకు ఆర్థికంగా ఆసరాగా ఉంటాయని సంపాదించిన నగదును తీసుకున్న అన్నదమ్ములు కనబడకపోయేసరికి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.